ఈ రోజైతే మా గార్డెన్లో నేను పెంచుతున్న మొక్కలనైతే ఇలా చూపిస్తున్నాను. ఈ మొక్కలన్నీ నేను మిద్ది పైన పెట్టున్న మొక్కలు అనమాట. ముందు మొక్కలు చాలా వరకు కింద ఉన్నవి, అవన్నీ చాలా వరకు మొక్కలు నేను కొన్ని పైకి తీసుకొచ్చి పెట్టుకుని ఉన్నాను. ఇంకా కింద కూడా ఉన్నవి, సరిపోవట్లేదు, కొంచెం కన్వీనియంట్గా కూడా లేదనమాట.
కింద నాకు ప్లేస్
అందుకని పైన కొంచెం ఖాళీ ఉంది కదా అని చెప్పి పైన అయితే ఇలా పెట్టాను. వీటికైతే ఇంకా నేను స్టాండ్లు అలాంటివి కూడా ఏం కొనలేదు, కొంటాను తర్వాత. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇలా పెట్టుకొని ఉన్నాను అన్నమాట. చూడండి, ఈ టర్లు అయితే మాత్రం నేను బెండ విత్తనాలు వేసున్నాను. గ్రో బ్యాగులు అయితే నేను ఫస్ట్ పెట్టుకున్నప్పుడు చాలా బాగా వచ్చాయి, కానీ తర్వాత పెట్టుకునే నాకు అంత క్వాలిటీ అయితే అంత అనిపించలేదు. పక్కన సైడ్ కొంచెం కుట్లు ఊడిపోతూనే ఉన్నాయన్నమాట. ఎక్కువ మేము బెండకాయలు అనేది ఎక్కువగా తింటూ ఉంటాం, అందుకని వాటన్నిటిలో నేను బెండ విత్తనాలు వేస్తున్నాను, కొన్ని మొక్కజొన్న విత్తనాలు కూడా వేస్తున్నాను అన్నమాట. మా గార్డెన్లో ఏంటంటే ఎక్కువ శాతం నేను కూరగాయల మొక్కలు వేసి పెంచుకునేదానికే చూస్తానండి. ఈ పూల మొక్కలు కూడా వేసి పెంచుతాను, కానీ అవి తక్కువ అనమాట. ఎక్కువ నేను కూరగాయ మొక్కలు వేసి పెంచేదానికే చూసుకుంటా, ఎందుకంటే మనం ఇంట్లోకి డైలీ వంటకు వాడుకుంటూ ఉంటాము, అందుకోసం అని చెప్పి. అది కూడా కాకుండా నేను ఆర్గానిక్గానే పండించుకుంటున్నాను, ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా. అలా పండించుకునే దానివల్ల మనకి ఆరోగ్యము బాగుంటుంది, అలాగనే మనకి ఖర్చు కూడా తగ్గుద్ది అనమాట. మనం ఏ కూరగాయలు కావాలన్నా తీసుకొచ్చుకొని నేనైతే మాత్రం ఇలా పెంచుకుంటూ ఉన్నాను. ఎక్కువ శాతం ఇప్పటికైతే మాత్రం నేను చాలా కూరగాయ మొక్కలు వేస్తున్నాను. ఇవైతే కొన్ని మిరప మొక్కలు, ఆకుకూరలు, ఇంకా వంకాయ, చాలా చిక్కుడుగాయలు నేను వరకు చాలా వరకు నేను వేసినవన్నీ వీడియో తీసి పెడుతూనే ఉంటాను అనమాట. నాకైతే ఈ గార్డెన్ అయితే చిన్నదే కానీ నేను పెంచుతున్న మొక్కలైతే నాకు ఇంట్లోకైతే సరిపోతున్నాయండి. నేనైతే చాలా తక్కువే మొక్కలు వేసున్నాయి, నేనైతే ఎక్కువ కూడా మొక్కలు వేసినానని కూడా నేను చెప్పట్లేదు. చాలా వరకు ఏ కుండీ నాకేంటంటే ప్రజెంట్ నేను ఏదైనా ఒక మొక్క వేస్తున్నాను అనుకున్నాను అనుకో, అప్పుడు నా దగ్గర కుండీలు లేవు అన్నప్పుడు కూడా ఏదైనా బస్తా తీసుకెళ్ళి ఆ మొక్కనైతే వేసి పెంచుతాను అనమాట. తర్వాత బస్తాలల్లో కానీ తర్వాత ఏదైనా కుండీ దొరికినప్పుడు కూడా ఆ కుండీలలో వేసి పెంచుకుంటూనే ఉంటాను అన్నమాట. ఇలా ఏమన్నా మొక్కలు పెంచుతాను కానీ పూల మొక్కలు అయితే చాలా వరకు నాకు అవసరం అనుకుని కొన్ని పెంచుకుంటూ ఉంటాను. మిరప మొక్కలు అయితే మాత్రం నేను త్రీ మంత్స్ అవుతుందండి, త్రీ మంత్స్ నుంచి నాకు కాపు వస్తూ ఉంది మిరప మొక్కలు. అప్పటి నుంచి నేను ఇంతవరకు కూడా మిరపకాయలు అయితే మాత్రం కొనలేదండి మార్కెట్లో. నా ఆరు మొక్కలు వేసాను, ఆరు మొక్కలే సరిపోతున్నాయి నాకు. కింద వేసి పెంచుతారు కదా, అలా ఏ మాత్రం తీసిపోకుండానే నాకు ఈ కుండీలలో పెరుగుతూ ఉన్నాయి అనమాట. చాలా బాగా వచ్చింది. ఈ చామంతి అయితే చాలా బాగా పూసింది. నేను తర్వాత కోద్దాం అనుకునే లోపు ఇవి వాడిపోయాయి అనమాట. తర్వాత ఇంక నేను చూడలేదు, గమనించలేదు. మొక్కలన్నీ మిద్దెపైకి సర్దుకుంటూ ఉన్నాను కదా, వాటినైతే నేను మర్చిపోయాను. అలా పూసింది, చాలా బాగా పూసింది. నాటు చామంతి అనమాట అది. కుండీలు అవి కూడా నా దగ్గర ఏమన్నా ఉన్న డబ్బాలు కానీ, ఇంకేమన్నా బస్తాలు కానీ, ఏమన్నా ఇలా గ్రో బ్యాగులు కూడా కొన్ని మీషోలో పెట్టుకుంటున్నాను అనమాట. అవి కానీ ఫస్ట్ పెట్టుకున్న గ్రో బ్యాగులు అయితే చాలా బాగా వచ్చినాయి క్వాలిటీ కూడా. తర్వాత ఎందుకో నాకు కొంచెం తగ్గింది, కుట్లు అవి కొంచెం ఊడిపోతున్నాయి అనిపిస్తూ ఉందన్నమాట. చూడాలి మళ్ళీ ఇంకోసారి అనమాట. చూడండి అసలు బంతిపూల కలర్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. చిన్న బస్తాలలో వేస్తున్నాను, ఇవి చాలా బాగా పూస్తున్నాయి అనమాట. ఆకుకూరలు వేసుకుంటున్నాను, ఇలా వంగ మొక్కలు వేసుకుంటున్నాను. వంగ మొక్కలు అయితే పూత పిండి మీద ఉన్నది. ఈ వంగ మొక్కలు కూడా పురుగు పడినప్పుడు కూడా మీకు వీడియో తీసి పెట్టాను. నేను ఎలాంటి మందులు వాడుతున్నానో కూడా మీకు చెప్తూ ఉన్నాను అనమాట. నేను ఏం వాడే కూడా నేను ఆర్గానిక్నే వాడుతున్నాను, నేను తయారు చేసుకుంటున్నాను. యూట్యూబ్లలో కొంచెం అట్లా వీడియోలు అవి చూస్తాను అనమాట.
వాళ్ళు చేసే కొన్ని చూసి చేసుకుంటుంటాను. లేదంటే మా ఊర్లో కొంచెం హెల్త్ న్యూట్రిషన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొన్ని మందులు అనేవి ఇస్తూ ఉంటారన్నమాట నాకు. అవైతే ఏదన్నా ఇవి వాళ్ళు తయారు చేసినవి అన్నమాట.
వాళ్ళు ఇచ్చేవి కూడా.
నేను కొన్ని వీడియో తీసి పెట్టాను. నేనైతే ఈ ఈ మిర్చి మొక్కలకి ఏంటంటే పండు మిరపకాయలు వదిలిపెట్టున్నాను. పండు మిరపకాయ పచ్చడి దంచాలని చెప్పి కొన్ని మొక్కలు కొన్ని కాయలు అయితే వదిలున్నాను అనమాట. ఆ కాయలన్నీ కోసి పచ్చడి దంచాలన్నమాట. ఇందాక రెడ్ కలర్ బంతి పువ్వు చూపించాను కదా, ఇప్పుడు చూడండి ఎల్లో అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు ఏ మాటకు ఆ మాట చెప్పగలండి. ఈ బంతి పూలు ఈ టూ కలర్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ చూసారా ఈ బంతి పూలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. నేను బంతి మొక్క వేసి పెంచేటప్పుడు పైన చిగురు కట్ చేస్తాను కదా, ఆ చిగురులు అన్నమాట ఇవి. చూడండి అసలు పూలు చూడండి, మనం ఫస్ట్ వేస్తున్న బంతి మొక్కకి ఏమాత్రం తీసిపోకుండా పూలు కూడా చూడండి అసలు ఎన్ని పూలు పూస్తున్నదో. చాలా బాగా పూలు అయితే మాత్రం చాలా బాగా పూస్తున్నది. ఈ గ్రో బ్యాగ్లలో నేను ఫుల్ కూడా మట్టి అయితే ఇంకా ఫుల్గా కూడా వేయలేదు, సగం తక్కువగానే ఉన్నది. అందువల్ల ఏమో కొంచెం చిన్నగా వచ్చినాయి. కానీ అయితే మాత్రం ఫస్ట్ పెంచుతున్న బంతి మొక్కకి ఏమాత్రం తీసిపోకుండా చాలా బాగా పూసినది. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. చిన్న మొక్కలే పూలు పూస్తాయి అన్నమాట మనం కొమ్మలు కానీ చుంచేస్తే. మొక్కలు కూడా చూడండి చాలా గుబురుగా ఎలా వచ్చినదో. మనం ఏంటంటే ఈ బంతి మొక్కలు ఏంటంటే మనకి ఇంకా కావాలన్నా కూడా ఈ కొమ్మలు తీసుకొని పక్కన వేసుకున్నాం అనుకో మళ్ళీ మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదైతే పసుపు మొక్క. పసుపు మొక్క కోసం నేను చాలా కష్టపడ్డాను. ఈ మొక్కనైతే వదిలేదే లేదు, దాన్ని ఎలా అయినా హార్వెస్ట్ దాకా తీసుకొచ్చి మళ్ళీ ఇంకా ఎక్కువ మొక్కలు కూడా వేసి పెంచేదానికి ట్రై చేస్తాను. ఇవైతే మాత్రం క్యాబేజీ మొక్కలండి. క్యాలీఫ్లవర్ అయితే నా దగ్గర హార్వెస్ట్ చేశాను, అవి కూడా వీడియో తీసి పెట్టాను. ఇప్పుడు కూడా కొన్ని మొక్కలు వేస్తున్నాను క్యాలీ క్యాలీఫ్లవర్ మొక్కలు. కానీ ఇవైతే మాత్రం క్యాబేజీ అనమాట. క్యాబేజీ నేను ఒకటే హార్వెస్ట్ చేశాను, ఇంకా చేయలేదనమాట. చెయ్యాలి. హార్వెస్ట్కి కొన్ని అయితే రెడీ అయి ఉన్నవి, ఇంకా కొన్ని అయితే రెడీ కాలేదు. మీకు ఇంతకు ముందు చాలా వీడియోలలో కూడా చెప్పున్నాను అనమాట. ఇలా మొక్కకే ఉంచుకుంటాను, అది ఏదన్నా ఇంకా అవసరం అనుకున్నప్పుడు వెళ్ళి కట్ చేసుకుంటాను అనమాట. నేను ముందుగానే కోసి ఫ్రిడ్జ్లో అలా పెట్టుకోకుండా ఏదన్నా ఇంకా చెడిపోయిద్ది అనుకున్నప్పుడు మాత్రం తీసి పెట్టుకుంటాను. కానీ కానీ ఇది ఉండుద్ది ఇంకా వారమైనా అనుకున్నప్పుడు మాత్రం మొక్కకే అలాగనే ఉంచేసి తర్వాత నేను వండుకునేటప్పుడే కట్ చేసుకుంటాను అనమాట. ఇలా మొక్కకే ఉంచుకుంటాను. నా మొక్కలైతే మాత్రం చాలా బాగా చాలా హెల్తీగా ఉంటున్నాయండి. క్యాలీఫ్లవర్ మొక్కలు కూడా నేను వేస్తున్నాను. అక్కడక్కడ అక్కడక్కడ ఒక కుండీలలో వేస్తున్నాను. ఇవి మొన్న వేసిన వాటిల్లో కాకుండా పక్కన వేస్తున్నాను అనమాట. అవి కూడా చాలా బాగా వచ్చున్నవి. చూడండి అసలు ఈ క్యాబేజ్ అయితే ఫ్లవర్స్ అయితే చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. కొన్ని అయితే చాలా చాలా చిన్న డబ్బాలలోనే వేస్తున్నాను, కానీ చాలా బాగా వచ్చిందనమాట. ఇదైతే నేనైతే మాత్రం షో మొక్క అనుకున్నానండి, కాదు స్వీట్ పొటాటో మొక్క. చాలామంది చెప్పారు, నేనైతే వినలేదు. కానీ తర్వాత నేను ఈ మొక్క తీసి పైన పెట్టేటప్పుడు కింద స్వీట్ పొటాటో రెడ్ కలర్ది వచ్చింది. అయ్యో ఇది స్వీట్ పొటాటో అని తెలియదు అని అనుకున్నాను అనమాట. ఇవన్నీ షో మొక్కలు అనమాట. ఇంతకుముందు మీకు కింద ఉన్నప్పుడు కూడా వీడియో తీసి చూపించాను. పైన అయితే ఇలా ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొన్ని అయితే ఫ్లవర్స్ పూసే టైం అయిపోయింది, కొన్ని అయితే పూస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా మర్మం మొక్కలు అవన్నీ కొంచెం ఈ టేబుల్ రోజా అవన్నీ చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. ఈ గోవా ఫ్లా ప్లాంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కొన్ని ఉన్నాయన్నమాట. కొన్ని అయితే ఇంకా కిందే ఉన్నవి. నేనైతే అన్నీ అయితే పైకైతే తీసుకురాలేదు, కానీ కొన్ని తెచ్చున్నాను. ఇంకా కొన్ని కొన్ని తెచ్చుకుంటాను. కొన్ని కింద కన్వీనియంట్గా బాగుంది అనుకున్న అయితే కిందే పెట్టేశాను అనమాట, అక్కడే ఉంచేసాను. చూస్తున్నారు కదా ఈ ట్యాంకు, ఆ పై ఆ దాంట్లోంచి నేను వాటర్ పట్టి ఈ మొక్కలకి అన్నిటికీ పోస్తూ ఉన్నాను అనమాట. పైన నాకు ట్యాప్ లాంటిది కూడా ఏం లేదనమాట, ఈ ట్యాంకేనమాట.
అది ఆ కింద అది మాత్రం ఓపెన్ చేసి బకెట్ పెట్టుకొని ఆడ ఈ మొక్కలకన్నిటికీ నీళ్లు పోసుకుంటూ ఉంటాను. చూడండి క్యాలీఫ్లవర్ మొక్కలు అయితే ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి అనమాట. దీంట్లో అయితే నేను మలబార్ మొక్క వేస్తున్నాను. అదిగో మలబార్ మొక్క అయితే పైకి వెళ్ళి ఉన్నది కదా, చాలా బాగా వచ్చింది మలబార్ మొక్క కూడా. ఇంతకు ముందు నేను ఎప్పుడూ పెంచలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా వీడియోలలో చూసి నేను గార్డెన్లో కొనుక్కొచ్చుకొని వేసుకున్నాను అనమాట. అసలు క్యాలీఫ్లవర్ మొక్కలు అయితే చూడండి ఎంత హెల్తీగా ఉన్నదో. నేను ఇంతకు ముందు వేసిన దాని మీద కూడా ఇక్కడైతే నాకైతే చాలా హెల్తీ అనిపిస్తుంది అనమాట. ఇదైతే స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ ఏంటంటే నేను చిన్న మొక్కే కొనుక్కొచ్చుకున్నాను, తక్కువ రేటుకి ఇస్తున్నానని చెప్పి అన్నాడు. నూట ఇరవైకే ఏమో ఇచ్చారు. ఇదైతే ఇంకా ఇగురు రాలేదని నాకైతే చాలా దిగులుగా ఉండింది. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం చిన్న చిన్నగా ఇగుర్లు పెట్టినది. అమ్మయ్య ఇది బతికిందిరా నాయన అని చెప్పి కొంచెం అయితే నాకైతే హ్యాపీగా ఉందన్నమాట. చూడండి ఇగుర్లు అయితే ఎలా వస్తున్నాయో. స్వీట్ లెమన్ వేయాలని నేను చాలా వీడియోలలో చూసినప్పుడు చూసి చాలాసార్లు వేయాలి వేయాలనుకుంటున్నాను అనమాట. ఒకసారి నెల్లూరు వెళ్తే అక్కడ కొనుక్కొచ్చుకున్నాను. కాయలు కాసి కొంచెం పెద్దగా ఉన్న మొక్క అయితే రెండు వందల అరవై చెప్పాడు. ఇదైతే నూట డెబ్బయో ఏమో చెప్పి నూట ఇరవైకి ఇచ్చారనమాట. మలబార్ మొక్క అయితే ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారనమాట. ఇది ఇవైతే పైకి వెళ్తాయి, కింద కొంచెం పెద్ద కుండీలే కదా అని చెప్పి నేను ఇక్కడ ఈ క్యాలీఫ్లవర్ వేసాను. క్యాలీఫ్లవర్ అయితే చాలా బాగా వచ్చినది. అసలు ఆకులు కూడా చూడండి ఎంత బాగా పెట్టున్నదో, చాలా బాగున్నది అనమాట. ఈ చిన్న చిన్న ఏంటంటే ఈ టమాటా మొక్కలు ఇవే పడి మలిసినాయి అనమాట. నేను పైన కొంచెము గార్డెన్ ఇలా మార్చుకుంటూ పైన కొంచెం ఎరువు మట్టి మట్టి పోస్తున్నా, వాటల్లో బతికినాయి అనమాట. ఇవే పడి మలిసినాయి. ఇంకా వాటిని తీసి పడేయలేక ఇలా చిన్న చిన్న డబ్బాలలో వేస్తున్నాను. తర్వాత పెద్ద కుండీలలో చూసుకొని మార్చుకుంటాను అనమాట. కొంచెం పెద్దగా, మరీ చిన్నగా ఉన్నవి కొంచెం పెద్దగా ఉంటే ఇంకొంచెం బాగుంటుంది అని చెప్పి మార్చుకుంటాను. అంటే ముందు మనం చూసుకోవాలి కదా. చూసుకున్న తర్వాత ఏదైనా గ్రో బ్యాగులు కానీ, ఏదైనా బస్తాలు కానీ, కాకపోతే ఇంకేదైనా కుండీలు కానీ, మన కూరగాయ మొక్కలు ఏంటంటే మనం పెంచుకున్న తర్వాత అవి మనం ఎలాగైనా తీసేస్తాం. ఈ పండ్లు కానీ ఈ పూలు అంటే తీయమనమాట. పూల మొక్కలు ఏంటంటే స్టాండర్డ్గా ఇంకా వాటిల్లోనే ఉండాలి. కానీ ఈ కూరగాయ మొక్కలు అంటే కాపు అయిపోయినాక మనం తీస్తూ ఉంటాం అనమాట. ఈ ఆకుకూర మొక్కలు కానీ ఆకుకూర అయిపోద్దా తర్వాత ఒక నాలుగైదు సార్లు కట్ చేసేసుకుంటామా, తర్వాత తీసేస్తాం అనమాట. అప్పుడు కుండీలు ఖాళీ అవుతుంటే మళ్ళీ మనం వేరే మొక్కలు వేసుకుంటూ ఉంటాం అనమాట. అదనమాట కూరగాయల మొక్కలకైతే మాత్రం ఈ పండ్లు కానీ ఈ పూల మొక్కలు కానీ ఉండాలండి. ఇదైతే ద్రాక్ష మొక్క అండి. నేనైతే ఈ ద్రాక్ష మొక్కను ఏం చేస్తానంటే కింద పందిరేద్దామని చెప్పి చూసాను, నాకైతే కుదరలేదనమాట పైన పందిరేసేదానికి. ఇంకా ఇలా మా మిద్దె పైన ఏంటంటే అట్టా కొంచెం వాళ్ళు ఆర్చ్ వేసినప్పుడు కొంచెం హోల్ లాగా ఉన్నది అనమాట. ఆ హోలు గోడకి ఇటు పక్క అవి పొడుగ్గా వచ్చాయి కదా కొమ్మలు, అవన్నీ ఆ హోల్స్లోంచి కిందకి ఏలాడేసాను. చూడండి కిందకైతే ఎలా పోయి ఇంకా కింద నుంచి చూస్తే కొంచెం పొడవుగానే వచ్చున్నాయి అనమాట. ఆహా ఎలాగనే పెంచేసి తర్వాత చూద్దాం ఏంటి కిందంటే కింద పాకకుండా పందిరేయకుండా కిందకి అటు సైడ్ నుంచి కిందకు వదిలేసాను అనమాట. చూడాలి తర్వాత దీనికి పందిరి ఎలా వేయాలని చూస్తానండి. ప్రజెంట్ అయితే మాత్రం అలా పెట్టాను. ఇంక ఇలాగనే ఉంచుతానని కాదు కానీ తర్వాత ఎలాగంటే సెట్ చేస్తాను, అప్పుడు దాకా అలా ఉంటాయి అనమాట. ఇవి కూడా అన్నీ కింద పెట్టుకొని ఉన్నాను కదా మొక్కలు అవన్నీ. ఇవైతే లిల్లీ ఫ్లవర్స్ అండి. కొంచెం పైన మార్చేటప్పుడు కొంచెం వాలిపోయిందనమాట.
ఇవన్నీ ఇంకా మొక్కలు ఇవన్నీ ఇగో కనకాంబరాలు, చామంతి, కొన్ని షో మొక్కలు అవి ఉన్నాయన్నమాట. ఇదైతే పత్తి పువ్వు మొక్క అని చెప్పి కొనుక్కొచ్చేసానండి. చాలా బాగా పూస్తుంది. అది కుండీలలోనే వేస్తున్నాను. మళ్ళీ తర్వాత మొక్క అయితే మాత్రం చాలా పెద్దగా చూస్తున్నాను. ఏ వీడియోలలో చూసినా కూడా మరి ఎలా వచ్చిద్దో ఏమో. ఇంకా తమలపాకు మొక్క అయితే ఇంతకుముందు ఉన్నది చనిపోయింది. మళ్ళీ కొత్తగా తీసుకొచ్చేసాను. అదైతే మాత్రం చాలా బాగా వచ్చింది అనమాట. ఆ పత్తి పువ్వు మొక్కను పక్కన ఉన్నదనమాట. ఇదైతే నేను ఒక కుండీలో అయితే మందార మొక్క వేసుకొని ఉన్నాను కదా, ఆ మందార మొక్క అయితే మాత్రం ఫ్లవర్స్ అయితే చాలా బాగా పూస్తుంది. రెడ్ కలరు చూడండి, అసలు చూడండి ఎంత బాగా వేస్తున్నదో. మొగ్గ కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంటుందని ఇంతకుముందు వీడియోలలో కూడా తీసి పెట్టున్నాను అనమాట. నేనేంది ఇప్పుడు ఏంటంటే నేను గార్డెన్లో పైన పెట్టుకొని ఉన్నాను కదా, అది ఆ మొక్కల వరకు ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇది ఈ రోజా మొక్క కూడా ఇంతకుముందు వీడియో తీసినప్పుడు అయితే కింద ఉన్నింది, ఇప్పుడైతే తెచ్చి పైన పెట్టానండి. పూలైతే పూస్తూనే ఉన్నది. స్మెల్ కూడా చాలా బాగా వచ్చిందండి. కొమ్మే నాటుకున్నాను, ఇలా ఇటుకరాళ్ళతో పెట్టుకున్నాను. కింద అంటే మనకి గాలి పోకుండా ఇలా పెట్టాలి అని చెప్పి కూడా వీడియో తీసి పెట్టున్నాను కదా, ఆ మొక్క అనమాట. చూడండి ఎంత బాగున్నదో, చాలా బాగున్నది. పూలైతే మాత్రం చాలా బాగా వచ్చినది. ఈ మొక్కలన్నీ నేను ఇలా మిద్దె పైన పెట్టుకొని ఉన్నాను అనమాట. దాన్ని అక్కడ రోజా మొక్కనైతే కొంచెం అటు సైడ్ పెట్టినాను. అన్నీ పెట్టుకుంటా ఇంకా పెడుతూ ఉన్నాను అనమాట. అన్నీ అయితే ఇంకా పెట్టలేదు, ఇంకా పెట్టాలి, ఇంకా కొన్ని పెడుతూ ఉన్నాను. అవన్నీ ఏమంటే ఇవైతే చిక్కుడు మొక్కలు అనమాట. గుట్ట చిక్కుడు అని చెప్పి మీకు చూపించున్నాను కదా. వాటిల్లోనే కొన్ని బెండ మొక్కలు వేస్తున్నాను, కొన్ని గోరుచిక్కుడు వేస్తున్నాను. గోరుచిక్కుడు అయితే కాయలేదండి పెద్దగా, మొక్కలు కూడా ఏం రాలేదు అసలుగా. బెండ మొక్కలు వచ్చినాయి. చిక్కుడు మొక్కలు అయితే మాత్రం గో గుట్ట చిక్కుడు అయితే మాత్రం బాగా వచ్చాయి, గోరు చిక్కుడు అయితే రాలేదు. పూత అయితే ఇలా వేసున్నది. ఇంకా పిందులు కూడా ఉన్నాయి, కాయలు కూడా కొన్ని కాసున్నాయి. ఈ చిక్కుడుకాయలు కూడా నేను కొయ్యాలన్నమాట. ఇదిగో ఇవైతే వచ్చున్నవి, కొన్ని అయితే పిందులు ఉన్నాయి, పూతున్నది, కట్ చేయాలి. చిక్కుడుకాయలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. చాలా బాగా వచ్చినది చిక్కుడుకాయలు అయితే. ఇంతకు ఇప్పుడు నేను ఒక మూడు నాలుగు సార్లు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను గుట్ట చిక్కుడు. నేనైతే ఇంతకు ముందు చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్తున్నా, చాలా వరకు కూరగాయల మొక్కలు వేసుకునేదానికే ప్రయత్నిస్తానండి. నేను పూల మొక్కలు అవన్నీ పెంచుతాను, కొంచెం తక్కువ అనమాట. కూరగాయల మొక్కలకే నేను ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పెంచుకుంటూ ఉంటాను అనమాట. ఇదైతే ఇందాక చూపించా కదా ఎల్లో కలర్ చామంచి అని, ఇదైతే వైట్ అనమాట, నాటు చామంచి. ఫ్లవర్స్ అయితే చాలా పెద్దగా వస్తాయి. ఇంకా వీటికి కుండీలు అవి కొంచెం చిన్నగా ఉన్నవి, వాటిని బస్తాలలో వేస్తున్నాను. కొంచెం సెట్ చేయాలి, సెట్ చేస్తే మాత్రం ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తాయండి. ఇవి కూడా అన్నీ కింద ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చుకొని పైన పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా చాంగడ్డ మొక్కలు అవన్నీ కిందే ఉన్నవి. ఇంకా మొక్కజొన్న మొక్కలు కానీ చాలా వేస్తున్నాను, అవన్నీ కిందే ఉన్నాయి, అవన్నీ తీసుకురాలేదు. ఇవైతే కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఇలా కింద నుంచి అన్నీ మోసుకొచ్చి ఇలా పైన పెట్టుకున్నాను అనమాట. ఇవేనమాట మెట్లు. ఈ మెట్లని దిగి తీసుకొచ్చి ఇలా పైకి వచ్చి మళ్ళీ ఇలా పెట్టుకున్నాను అనమాట. మొక్కలన్నీ చాలా బాగా వచ్చాయండి. నేను పెంచుకుంటున్న మొక్కలు పెంచుకుంటున్న మొక్కలు చాలా బాగా వచ్చాయనే కాకుండా కూరగాయలు మొ కూరగాయలు వస్తున్నాయి. నాకైతే అదే మాత్రం చాలా హ్యాపీ అండి. ఇంకా దోస మొక్కలు అవైతే కొన్ని అయితే అవే పడి మలిసేవి. ఇదైతే బచ్చల ఆకు అనమాట. ఆకంతా కట్ చేసేసాను, అయిపోయింది. కాయలు అయితే చూడండి ఎలా కాసున్నదో. ఈ కాయల వల్ల కూడా ఇంకా విత్తనాలు పడి కొన్ని మొక్కలు కూడా మలుసున్నాయి అనమాట. ఇంకా దీన్ని అయితే నేను తీసేద్దాం అనుకుంటానే, ఇంకా తీసేయలేదు, అలా ఉన్నదనమాట. ఈ వంగ మొక్క గురించి కూడా నేను ఇంతకుముందు వీడియో తీసి పెట్టాను. కాయలైతే ఇలా కాసున్నది చూడండి. ఒక కాయనైతే విత్తనాలు కొలా వదిలేద్దామని చెప్పి అలా వదిలేసాను అనమాట. నేను పొద్దున కూడా రెండు వంకాయలు కోసుకోపోయాను. దీన్ని మూడు ఉన్నవి, ఇది ఒకటి వదిలేసి రెండు కోసుకోమైనా రెండు వంకాయలైనా సరిపోతున్నాయండి నాకైతే మాత్రం కూరకి. చాలా అంటే ఇది నిండు బ్లూ అనమాట, వైలెట్ కలర్ అన్నారు, కొంచెం బ్లాక్ టైప్లోనే ఉంటున్నాయి అనమాట కాయలు అయితే మాత్రం. ఇదైతే తమ మొక్క, తమ మొక్క కూడా నేను విత్తనాలు వదులుకున్నాను. ఈ మొక్కలు అనమాట ప్రజెంట్ నేను మిద్దె పైన పెట్టి పెంచుతున్న మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.